హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన గిరిజన సాంప్రదాయం అన్నమాట. పెళ్లి పందిరి, దారి పెళ్లి అంటారు. ఇది చిన్నప్పుడే మాత్రమే ఈ పెళ్లి అనేది చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళకి ఇంకొక పెళ్లి అనేది ఉండదన్నమాట. చూడండి, వాళ్ళు చుట్టాలన్నమాట. సో వాళ్ళు నేస్తులు అన్నమాట. నేస్తుల కోసం అనేసి వెళ్ళి వాళ్ళకి తీసుకొస్తున్నారు అన్నమాట. చూడండి, వాళ్ళ నేస్తులకి తీసుకొచ్చిన తర్వాత ఈ పెళ్లి పందిరి దగ్గర తీసుకొస్తారన్నమాట. మన గిరిజన సాంప్రదాయం అన్నమాట. ప్రతి ఒక్క దానికి ఒక ఆచారాలు అనేది పాటిస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో మాత్రం చివరి వరకు మాత్రం చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కొన్ని కొన్ని మాత్రమే కట్ చేసి తీసాను, చాలా ఎక్కువ వీడియో అయిపోద్ది అనేసి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ వీడియో మాత్రం. చివరి వరకు మాత్రం చూసే ప్రయత్నం చేయండి, చాలా చక్కగా ఉంటుంది, చాలా ఎంజాయ్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు చుట్టాలు ఒకే దగ్గర అనమాట, వాళ్ళ నేస్తులు అనమాట. ఒక మేక ఎలాగా వాళ్ళకి నచ్చింది అన్నమాట తీసుకొస్తున్నారు. మా గిరిజన సాంప్రదాయం అన్నమాట. మీ ప్రాంతంలో ఎలా చేస్తారనేది మీరు కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వెళ్తారన్నమాట. వీళ్ళు నేస్తులు అనమాట వీళ్ళు. చూడండి. ఏది కూడా అనేది వాళ్ళ నేస్తులకి మర్యాద అన్నమాట. మా ప్రాంతంలో మర్యాద ఇచ్చేది ఇదే అన్నమాట. వాళ్ళకి ఇలా ఈ రకంగా చేస్తారన్నమాట. వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళ నేస్తులు అందరూ కలిసి ఒకేసారి వెళ్తారన్నమాట వాళ్ళ ఇంటి దగ్గర. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ ఇంటి దగ్గర నేను ఉన్నాను ఇప్పుడు. ప్రజెంట్ అటు నుండి వస్తున్నారన్నమాట. చూడండి, వాళ్ళ నేస్తుల కోసం వీళ్ళు రెడీగా ఉన్నారన్నమాట. వాళ్ళ చుట్టాలు అన్నమాట, చుట్టాలు వస్తున్నారని. చూడండి ఫ్రెండ్స్, దగ్గరలో వచ్చారు. చూడండి, ఇది చుట్టాలు.
ఫ్రెండ్స్, మా సాంప్రదాయంతో చుట్టాలు వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టడం మా సాంప్రదాయం ఫ్రెండ్స్. మేము అదే గౌరవం ఇస్తాము. లేకపోతే మేము వాటర్ నీళ్ళైనా ఇస్తామన్నమాట. చూడండి, కాళ్ళు కూడా కడుగుతారు ఫ్రెండ్స్, ఈ చుట్టాలు వచ్చిన వాళ్ళ నేస్తులకి అన్నమాట. చూడండి, ఇలా చేస్తారు ఫ్రెండ్స్. మీ ఏరియాలో ఎలా చేస్తారనేది కామెంట్ రూపం మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలు మీకు షేర్ అవ్వాలంటే నాకు లైక్, షేర్ తప్పకుండా చేయాలి ఫ్రెండ్స్. చూడండి, చుట్టాలకి ఇలా కూర్చోబెట్టి డ్రింకులు అనేది ఇస్తారన్నమాట. ఇంటిలోనే డ్రింకులు, మళ్ళీ కష్ట సుఖాలు అనేది అక్కడ మాట్లాడుకుంటారన్నమాట. చూడండి, వీళ్ళే వాళ్ళ నేస్తులు అనమాట. వీళ్ళు బాజా భజంత్రులు కొట్టేవాళ్ళు అనమాట. చూడండి ఎలా ఊదుతున్నారు. మీ ఏరియా ఎలా ఉంటుంది అనేది కామెంట్ రూపం మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మా ఏరియాలో మాత్రం ఇలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు గురుమై బొడ్లు అనేది ఇది దారి పెళ్ళి అనమాట. దారి పెళ్ళిలో ఇలాగే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, గురుమై బొడ్డు వాళ్ళ ఇంటి నుండి ఇలాగ బయట వస్తుంది అనమాట. వాళ్ళ దగ్గర ఏ కత్తితో ఉంటారు, ఏమైనా అంటే వాళ్ళు గురుమై తేలినప్పుడు, వాళ్ళకి మత్తులో ఉన్నప్పుడు అలాగ దగ్గర వెళ్తే కొట్టేస్తారు ఫ్రెండ్స్. చూడండి, చాలా సూపర్ అనమాట. చూడండి ఎలాగ అవుతున్నారు. ఇది గురుమై బొడ్స్ అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ బాబు అనమాట దారి పెళ్ళి అనమాట. ఇంకొక పెళ్ళి అనేది ఉండదన్నమాట. ఇదే పెళ్ళి అనమాట వీడికి. ఇంకొక పెళ్ళి అనేది చెయ్యరనమాట, మా ఆచారాలు అనమాట. ఫంక్షన్ ఇలాంటి ఏం జరగదు, ఇదే లాస్ట్ పెళ్ళి అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. మీరు ఏ రూపం చేస్తారు, మీ ఏరియాలో ఎలా చేస్తారు అనేది, దారి పెళ్ళి ఎలా చేస్తారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి తప్పకుండా. అది చూసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వాళ్ళ ఇంటి నుండి బయలుదేరి ఆ పెళ్లి చేసే పందిరి వరకు ఇలా డ్యాన్స్ చేసుకొని వెళ్తారనమాట. దారిలో ఇలా డ్యాన్స్ చేసుకొని వెళ్ళిన తర్వాత ఆ దారిలో మాత్రమే పూజ కార్యక్రమం అనేది చేస్తారనమాట. దారి పెళ్ళి అక్కడ డ్యాన్సులు ఇలాగ అన్నీ వేస్తారనమాట గురుమై బొడ్లు. ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. చివరి వరకు మాత్రం వీడియో చూసే ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చూడండి, నాకు కెమెరామెన్ లేరు, కెమెరామెన్ లేక నేను ఒక్కడే షూట్ చేసి నేను ఒక్కడే పెడుతున్నాను అనమాట. మధ్య మధ్యలో కామెంట్ అంటే మాట్లాడాలనుకున్నాను, కానీ నాకు కెమెరామెన్ లేక నేను ఒక్కడే వీడియో చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఏమనుకోవద్దు, ఎలాగొచ్చినా మీరు వీడియో మాత్రం చివరి వరకు చూడండి. చూసే ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చూడండి, చాలా ఇలా అనమాట. గ్రామస్తులు ఎంతమంది ఉన్నా అంతమంది అలా వస్తారన్నమాట రోడ్డు దగ్గర ఈ పెళ్లి చూడడం కోసం. ఇది పెళ్లి మందిరం దగ్గర వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, పెళ్లి మందిర దగ్గర వచ్చామన్నమాట. మందిరం దగ్గర చూడండి ఎలా ఉంది. ఇలా జనాలు వచ్చి పోగు అవుతారన్నమాట. ఆలే గురుమాయి బుడ్డి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మందిరం అంటే పెళ్లి పందిరి దగ్గర వచ్చినప్పుడు ఇలాగ ఉందన్నమాట. ఆరతితో లోన తీసుకెళ్తారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది. నచ్చిన తర్వాత చూడండి, పందిరి చుట్టూ ఇలా తిప్పుతారన్నమాట. ఆ వీడియో మీకు నచ్చి ఉంటుందేమో అనుకుంటున్నాను. నచ్చి ఉంటే కామెంట్ రూపం తెలియజేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. చూసే ప్రయత్నం మాత్రం తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇలాగ ఉంది, చాలా సూపర్గా ఉందన్నమాట. సరదా సరదాగా అనమాట. చిన్నపిల్లల పెళ్ళి అంటే కొంచెం సరదా సరదాగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా సూపర్. ఇది వీడియో మాత్రం చాలా కష్టపడి తీసాను ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట. చివరి వరకు మాత్రం చూసే ప్రయత్నం మాత్రం చేయండి ఫ్రెండ్స్. Okay friends. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనమాట వాళ్ళకి కూర్చోబెట్టిన తర్వాత కొన్ని వాళ్ళు డ్యాన్సులు అనేది వేస్తారన్నమాట. వేసిన తర్వాత పెళ్ళి అనేది పూర్తి చేస్తారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది. చాలా జనాలు వచ్చి చూస్తున్నారు అనమాట. ఆ జనాల్ని చూసి చాలా ఎక్కువ జనాలు ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా రెండు గురుమై బుడ్డీలు అనమాట వచ్చి డ్యాన్సులు అనేది చేస్తారనమాట. ఫ్రెండ్స్, ఇది చివరి దశ అన్నమాట. ఇది అయిన తర్వాత పెళ్ళి అనేది నీరు అనేది పోస్తారనమాట. పోసిన తర్వాత పెళ్ళి అనేది అయిపోద్ది అనమాట. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చి ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.